చాటింగ్ చేస్తున్నా చూడాలి మరి, దిక్కులు చూస్తే ఎవడు పట్టించుకుంటాడు? గల్లీ దగ్గర హోతా క్యా? వీడియో కానీ వీడియో అయినాక ఆడ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ నుంచి కొన్ని ప్రశ్నలు అడగదలు అడుగుతున్నాము మీడియా ద్వారా. దయచేసి యావత్ ప్రజానీకం, యావత్ యువలోకం అందరూ కూడా ఈ మీడియా ద్వారా అందరూ కూడా గమనించండి. మా ప్రశ్నలు అవగాహన కలిగించుకోండి. మీ జీవితాలు, మీ బ్రతుకులు ఈ రోజు కాపాడాలి, మీ గురించి నిలబడాలి అని అంటే అది ఒక సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశము, ఈ రాష్ట్రము ప్రజలు సంతోషంగా బ్రతకాలి అని అంటే, యువకులు ఉద్యోగాలు మంచిగా బ్రతకాలి, ఉద్యోగాలు ఉండాలి, బ్రతకాలంటే వాళ్ళ తల్లిదండ్రులు బాగా సంతోషంగా ఉండాలి అని అంటే ఈ రానున్న కాలంలో మీ మేమేదైతే ఈరోజు ప్రతిపక్షంలో యువలోకానికి, యావత్ ప్రజానికానికి అండగా నిలబడుతున్నాం. అందులో భాగంగానే కొన్ని ప్రశ్నలు నేను మీడియా ద్వారా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ప్రధానమంత్రి మోడీ గారిని, ఈ హైదరాబాద్ ఉన్న భారతీయ బీజేపీ ప్రెసిడెంట్ బండి సంజయ్ని, అట్లాగే సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారిని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాం. ఫస్ట్ పాయింట్ ఒకటే, మరి నా ఇప్పుడు మా వయసు అంతా నేను కానీ అంజన్ గారిది కానీ చాలామంది ఉన్నారు, ఇంకా మాకంటే యువకులు ఉన్నారు. మా వయసు యాభై ఐదేళ్ళు. కానీ మన నాకు తెలివచ్చి తెలివచ్చినా కానీ ఆరు సంవత్సరాలు అంటే దాదాపు ఒక యాభై ఐదులో ఆరేళ్ళు తీసేస్తే ఒక యాభై నలభై ఎనిమిది సంవత్సరాలు అనుకోండి. ఎప్పుడు కూడా నేనైతే ఎక్కడ కూడా అంటే మన హైదరాబాదు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఇలాంటి సంఘటన జరిగిన సందర్భం నేను ఎప్పుడు కూడా చూడలే, ఎప్పుడు కూడా చూడలే ఇట్లా. కానీ ఈ మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. డెబ్బై ఐదు సంవత్సరాలలో ఎక్కడైనా స్వతంత్ర ఉద్యమం సమయంలో మనం లేకపోయినా చరిత్ర తెలుసుకుంటే ఎప్పుడు కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ తర్వాత వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత సికింద్రాబాద్ ఇంత పెద్ద ఉద్యమాల టైంలో కూడా ఎప్పుడు కూడా, అంతెందుకు ఇంత పెద్ద పీక్ తెలంగాణ రాష్ట్రం రావాలన్న టైంలో కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మూడు రైలు బండ్లు తగలబెట్టే చరిత్ర లేదు. అలాంటి పరిస్థితి ఎప్పుడు రాలే. కానీ ఈ నిన్న మొన్న జరిగిన సంఘటన యావత్ రాష్ట్రం, ఒక తెలంగాణలో అంటే హైదరాబాద్లో ఉన్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కాదు, ఉత్తరప్రదేశ్ బీజేపీ ప్రభుత్వం ఉన్న ఉత్తరప్రదేశ్ రైల్వే స్టేషన్ నుంచి మొదలైంది. ఇది అగ్నిపథ్, అగ్నిపథ్, అగ్ని అగ్నిపథ్ అని ఉద్యోగ ఆర్మీ ఉద్యోగాల జంగ్, ఆర్మీ ఉద్యోగాల జంగ్. ఇది ఉత్తరప్రదేశ్ బీజేపీ యోగి, ప్రధానమంత్రి మోడీ వీళ్ళ వీళ్ళు నిర్లక్ష్యం వల్లనే, వీళ్ళ ప్రకటన వల్లనే ఏ రామాలయం అయితే, ఏ రామ మందిర్ అయితే ఏ ఉత్తరప్రదేశ్లో ఉందో అక్కడి నుంచే యువలోకానికి యువకులను ఫైరింగ్లు చేసి నాశనం, వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత బీహార్ వచ్చింది. బీహార్ కూడా ఎవరిది నాయనా అంటే బీజేపీ నితీష్ కుమార్ మీ ప్రభుత్వమే. దాని తర్వాత ఎక్కడొచ్చింది? మధ్యప్రదేశ్ వచ్చింది. మా గవర్నమెంట్ పడగొట్టి మీ గవర్నమెంట్ కూర్చోబెట్టుకున్నారు. ఆడ రైలు బోగీలు తగలబెట్టిర్రు. ఇంకా చాలా రాష్ట్రాల్లో కూడా జరిగినాయి. ఈరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. మరి నేను ఒకటే మాట అడుగుతున్నా, బీజేపీ బండి సంజయ్ని అడుగుతున్నా. బండి సంజయ్కి తలకాయ ఉంది, తలకాయ ఉంది కానీ మెదడు లేదు. బండి సంజయ్కి తలకాయ ఉంది కానీ మెదడు లేదు. విచిత్రం ఏంటంటే అగ్నిపథ్ అంటే దాదాపు మూడు వేల నాలుగు వేల మంది యువకులు, ఆర్మీ ట్రైనింగ్ తీసుకున్న యువకులు, మరి గాంధీ భవన్ సారీ మరి మూడు నాలుగు వేల మంది యువకులు రైల్వే స్టేషన్కి స్వచ్ఛందంగా, అంటే ఎవరి సహకారం లేదు, తీసుకోలే, ఏ పార్టీ సహకారం తీసుకోకుండా ఆ బీజేపీ ప్రభుత్వము ఏదైతే ఈ అగ్నిపథ్ ఆ, ఆర్మీ ఉద్యోగాలకు సంబంధించి ఏదైతే ప్రకటన చేసిర్రో ఆ ప్రకటన తర్వాత రైల్వే స్టేషన్ అటాక్ చేసిన యువకులు ఆకలితో వాళ్ళ ఉద్యోగాలు లేవు అంటే దాదాపు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు మరి వాళ్ళ తల్లిదండ్రులు ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలు ట్రైనింగ్ ఇప్పించి ఎక్సర్సైజ్ లేపించి వాళ్ళకు ఉద్యోగాలు దొరుకుతాయని పేదవాడి పిల్లలు, కూలీనాలు చేసుకున్న తల్లిదండ్రులు, మధ్యతరగతి కుటుంబాల పిల్లలు వీళ్ళందరూ ఉద్యోగాలు వస్తున్నాయి అని ఆశపడుకున్న సమయంలో మరి ప్రధానమంత్రి మోడీ గారు వాళ్ళకు ఉద్యోగాల అవకాశాలు లేనట్టుగానే ప్రకటన రావడము, ఆర్మీలో పోయి దేశ సేవ చేసుకుంటూ మన కుటుంబాన్ని బతికించుకుందాము, ఒక ఉద్యోగం వస్తుంది, ఈ ఆర్మీలో పనిచేసి దేశాన్ని కాపాడదాము అనే ఒక ఆలోచనతో ఆ యువకులందరూ కూడా ఆశతో ఉన్న సమయంలో బీజేపీ ప్రభుత్వము అమిత్ షా, ప్రధానమంత్రి మోడీ గారు మరి ఈ ప్రకటన అగ్నిపథ్ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చి ఉద్యోగాలు లేకుండా ఈ రకంగా ప్రకటన రావడం వల్ల నిన్న మొన్న మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఒక మాట అడుగుతున్నా, ఒక సందేహం అడుగుతున్నాము. ఇప్పుడు రాకేష్ మరణానికి ఫైరింగ్ బాధ్యులు ఎవరు? సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరిగిన ఫైరింగ్కి బాధ్యులు ఎవరు? బీజేపీ పోలీసా, టిఆర్ఎస్ పోలీసా? అంటే తెలంగాణ పోలీసా లేదా సెంట్రల్ పోలీసా? ఎవరు ఫైరింగ్ చేశారు? దీనికి దీని మీద చర్చ జరగాలి. రైల్వే స్టేషన్లో రైల్వే పోలీస్ కంట్రోల్లో ఉంటుంది. రైల్వే పోలీస్ సెంట్రల్ గవర్నమెంట్ అంటే బీజేపీ కంట్రోల్లో ఉంటుంది, బీజేపీ గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది. ఫైరింగ్ చేసింది ఎవరు? రైల్వే బీజేపీ ప్రభుత్వం కంట్రోల్లో ఉన్న రైల్వే పోలీస్ అధికారులు నిన్న రైల్వే ఆర్మీ ఉద్యోగాల కోరికలో భగ్నమైన ఆ యువకులు చేసే రైల్వే స్టేషన్ ఉద్యమంలో వాళ్ళని ఫైరింగ్ చేసింది రైల్వే పోలీసు బీజేపీ డైరెక్షన్లో. టిఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది పోలీసు? ఆ రాకేష్ శివయాత్ర చూడండి, నిన్న మా పిసిసి ప్రెసిడెంట్, మా నాయకులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఆ రాకేష్ ఆ డెడ్ బాడీని వాళ్ళ తల్లిదండ్రులు పరిశీలిద్దామని పోతే డెడ్ బాడీ మీద కూడా టిఆర్ఎస్ కండువా కప్పారు. అసలు ఆ బండికి కూడా టిఆర్ఎస్ కలరే.
జెండాలు జెండాలు కట్టిర్రు. నేనేమంటున్నానంటే ఈరోజు మరి అంటే బీజేపీ ప్రభుత్వం ఏమో యువకులను ఫైరింగ్ చేసి చంపుతున్నది, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమో ఆ డెడ్ బాడీలను తీసుకోపోయి ఊర్లలో తీసుకుపోయి శవయాత్రలు చేసి వాళ్ళ రాజకీయం అట్లా గడుపుతున్నారు. అంటే ఒకటే మాట చెప్తున్నాము, మరి బీజేపీ ప్రభుత్వం ఏమో యువకులను చంపుతున్నది, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమో యువకుల డెడ్ బాడీలతోటి శవయాత్ర రాజకీయాలు చేస్తున్నారు. ఇది ఇప్పుడు జరుగుతున్న ఈ బీజేపీ టీఆర్ఎస్ మధ్యలో ఈ రకమైన ఈ ఈ రకమైనటువంటి పరిస్థితి మన దగ్గర ఉన్నది. అందుకే సోదర మీడియా ద్వారా యావత్ ప్రజానీకానికి ఒకటి తెలియజేస్తున్నాను. ఏమంటున్నానంటే ఈరోజు రా పొద్దున మాకు మార్నింగే, బహుశా రాత్రి అనుకుంటా, సోనియా గాంధీ గారి ఆరోగ్యం బాగలేక ఆమె కరోనా వచ్చింది, ఆమె హాస్పిటల్లో ఉంది. హాస్పిటల్లో సోనియా గాంధీ గారు ఒక ప్రకటన చేసిర్రు, రాహుల్ గాంధీ గారు కూడా ఒక ప్రకటన చేసిర్రు. ఈ అగ్నిపథ్ సంబంధించిన యువకులు ఎవరు బాధపడొద్దు, మీకు అండగా మేము కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. రాను ఇప్పుడైనా సరే రానున్న కాలంలో అయినా సరే కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ చెప్పిన విధానాలకే ఈరోజు మేము గాంధీ భవన్లో సత్యాగ్రహ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ యావత్ నాయకత్వము ఇక్కడ పనిచేస్తుంది. చాలామంది ఢిల్లీకి వెళ్ళారు, అక్కడ కార్యక్రమం రాహుల్ గాంధీ గారి దగ్గర పాల్గొనడానికి. మిగతా నాయకత్వం అంతా కూడా మేము ఇక్కడ అందరం కూడా ఈరోజు ఈ అగ్నిపథ్ నిన్న జరిగిన సంఘటనకు ఆ యువకులకు మద్దతుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో మరి ఈ యొక్క సత్యాగ్రహ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఏది ఏమైనా యువకులకు కాంగ్రెస్ పార్టీ కూడా తెలియజేస్తుంది, దయచేసి మీరు ఎవరు తొందరపడకండి, మీరెవరు బలిదానాలు కాకండి, మీరెవరు ఆ పోలీసుల ఫైర్లకు బలి కాకండి. సమయం ఉన్నది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో తప్పకుండా ఈ ఆర్మీ ఎట్లయితే స్వతంత్రం వచ్చిన తర్వాత, ఎట్లయితే నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మరి ఈ యొక్క సిస్టమ్, ఆర్మీ సిస్టమ్, ఆర్మీ అంటే ఆర్మీ అంటే దేశము, దేశం అంటే ప్రజలు, ప్రజలు అంటే మనము, మీరందరూ. కాబట్టి మిమ్మల్ని ఎట్లా కాపాడుకోవాలనే దాని మీద సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఇన్ని యాభై డెబ్బై ఐదేళ్ళు స్వతంత్ర స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది. యాభై ఐదేళ్ళు కానీ ఈ డెబ్బై ఐదేళ్ళల్లా ఎప్పుడైనా ఆర్మీకి సంబంధించి యువకులకు ఉద్యోగాలు రాలేవు, రోడ్ల మీద వచ్చి పోలీసులు ఫైరింగ్ చేసిన సందర్భం ఎప్పుడైనా ఉన్నదా? లేదు. కాబట్టి ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఈ ప్రజానికాన్ని, ఈ యువలోకాన్ని ఉద్యోగాల విషయంలో కానీ, మీ బతుకుదెరువు విషయంలో కానీ మీ అందరం కూడా కాంగ్రెస్ పార్టీ కడుపులో పెట్టుకొని మిమ్మల్ని కాపాడుతుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తూ, రెండు గంటల వరకే సత్యాగ్రహ కార్యక్రమం కాబట్టి.
రెండు నిమిషాలు ఆర్డర్ పాటిస్తాం. నేను ఒక మాట నిలబడి ఫస్ట్ ఒక మాట ఒక మాట ఏం చెప్తున్నా అంటే ఒక మాట ఒక మాట చెప్తున్నా నుండి నేను ఇట్లుండి ఏం కదా కూర్చో తెరిచాం. ఒక మాట ఏం చెప్తున్నా అంటే వినండి. నిన్న బండి సంజయ్ ఏమన్నాడు? కూర్చోరాదు ఏం కాదు, నిన్న బండి సంజయ్ ఏమన్నాడు? నిన్న ఏమన్నాడు నిన్న బండి సంజయ్? రైల్వే స్టేషన్లో ఉన్న యువకులు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు, వాళ్ళ గుండాలు వచ్చిర్రు. నేను బండి సంజయ్ చెప్తున్నా, బండి సంజయ్ నేను ఒక మాట చెప్తున్నా, నిన్ను నువ్వు ఒక ఎంపీవి, ఒక ఎంపీవి, నువ్వు ఒక ప్రెసిడెంట్వి, మూడు నాలుగు వేల మంది యువకులు మూడు నాలుగు వేల మంది యువకులు సికింద్రాబాద్ స్టేషన్లోకి వచ్చి ఫైరింగ్ చేస్తుంటే పోలీసు వాళ్ళు కూడా అసలు వాళ్ళు ఫైరింగ్ చేస్తుంటే ఒక్క స్టూడెంట్, ఒక్క యువకుడు కూడా పక్కకు పోలే, ఒక్క యువకుడు కూడా పోలే. నేను ఒక బండి సంజయ్కి ఒక మాట చెప్తున్నా, నీకు బుర్ర ఉందా? నీకు నీకు బుర్ర ఉందా అని అడుగుతున్నా, అంతే, ఇంకేం లేదు. ఇదే మాట నేను ఇప్పుడు బండి సంజయ్ చెప్తున్నా, నువ్వు టీవీల ముందు మాట్లాడుతున్నావు కానీ నువ్వు ఫీల్డ్లో పోయి సికింద్రాబాద్ పోయి మాట్లాడే పరిస్థితి ఉండేనా? కిషన్ రెడ్డి గారు, మీరు సెంట్రల్ మినిస్టర్, కాంగ్రెస్ పార్టీ మీకు సవాల్ ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మేము వస్తాం, నువ్వు ఆర్మీని ఎంబడి తెచ్చుకో, ఎందుకంటే నువ్వు ఆర్మీని తెచ్చుకో, మేము ఒక్కరు మాకు గన్మెన్లు ఎవరు వద్దుగా. నువ్వు మీ నిజంగా ఈ యువకులను మీరు కాపాడేటోళ్ళు అయితే, ఈ యువకులకు మీ మీద కోపం లేకపోతే, ఈ యువకులకు మీరు నష్టం చెయ్యలేదని మీరు భావిస్తే మీరు భావిస్తే కాంగ్రెస్ గుండాలు వచ్చిరని మీరు అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే ఇవన్నీ కూడా వరంగల్ రాకేష్ ఇంటికి పోదాం, లేకపోతే ఆ మూడు వేల మంది స్టూడెంట్స్ని మన ఏది ఇది క్యా స్టేడియం, ఎల్బీ స్టేడియంకి పిలుస్తాం. మూడు వేల మంది నిన్న రైల్వే స్టేషన్కి వచ్చారు కదా యువకులు, వాళ్ళని ఎల్బీ స్టేడియంకి పిలుస్తాం. మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం వస్తాము. బండి సంజయ్, కిషన్ రెడ్డి రావాలి. బండి సంజయ్, కిషన్ రెడ్డి ఇక రావాలి. రాకపోతే ఇక మేము ఇడవం. ఇక నిన్ను ఇక ఇక మేము ఇడవం. ఇక మా యూత్ కాంగ్రెస్, మా ఎన్ఐసి, మన మహిళా సంఘం, మహిళా విభాగం, కిసాన్, అన్ని మత్స్య సంఘం, యాదవ సంఘం, అన్ని సంఘాలు అయితే బయటికి. ఇక ఒకటే చెప్తున్నా, నువ్వు నిజంగా తెలంగాణ యువకుల కోసం వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించాలని ఒక దమ్ము నీకుంటే, ఇప్పించే దమ్ము నీకుంటే, లేకపోతే మోడీతో మాట్లాడే దమ్ము నీకుంటే, నీకు ఆ మొగతనం ఉంటే, నువ్వు నిజంగా మొగోనివైతే బయటికి రా, బయటికి రా నువ్వు. ఇప్పుడు నిన్ను ఇడవం, నిన్నైతే మేము ఇడవం, ఇక ఇక మేము ఇడవం. పోలీసు కూడా హెచ్చరిక చేస్తున్నా, పోలీస్ అధికారులు కూడా హెచ్చరిక చేస్తున్నా, బండి సంజయ్ మొగతనం ఏందో, కాంగ్రెస్ పార్టీ మొగతనం ఏందో చూపెడతాం. నెక్స్ట్ పిలుపు, నెక్స్ట్ పిలుపు బండి సంజయ్ ఆడుంటే ఆడ ఆపుతాం. ఎందుకంటున్నంటే మన మీద ఒక నింద పడేసి నిన్న ఏది ఆ మూడు వేల మంది యువకులను రైల్వే స్టేషన్, ఆ యువకులకు మీరేమంటున్నారు? మొన్నటిదాకా మీరు టీఆర్ఎస్ తిట్టారు కదా, ఉద్యోగాలు ఏమై ఉద్యోగాలు ఏమై అని మీరు టీఆర్ఎస్ తిట్టారు. మరి ఇప్పుడు మీరు ఇచ్చే ఉద్యోగాల గురించి మీరు ఎందుకు మాట్లాడతలేరు? కాబట్టి మా నెక్స్ట్ కార్యాచరణ ఆ మూడు వేల మంది యు మూడు వేల ఐదు వేలు ఐదు వేల మంది తెలంగాణ యువకుల కోసం నెక్స్ట్ మా కార్యాచరణ వాళ్లకు అగ్నిపథ్ ఏదైతే ఆర్మీలో ఉద్యోగాల మీద వాళ్ళకు నాలుగేళ్ల ఉద్యోగాలు తర్వాత బయటకని తెచ్చిరో అది రద్దు జరగాలి. రద్దు జరిగేంత వరకు మా కార్యక్రమము తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బండి సంజయ్ అని, కిషన్ రెడ్డిని మేము ఏడ పడితే ఆడ కాంగ్రెస్ పార్టీ గేరావు చేస్తాం. రెడీనా? సరిగ్గా రెడీ. ఒక్కటే కాంగ్రెస్ పార్టీ ఒకటే డిసిషన్. ఇప్పుడు ఇక ఇక శివ రాజకీయాలు బంద్ చేస్తాం, ఇక నీ సంగతి తేలుస్తాం. ఇక బాబు గారు ఒకటే అమ్మా, అంతే ఓకే కదా? ఇక రేపు ఒక్కరోజు ఆగుదాం. రేపు ఒక్కరోజు ఈడీకి రేపు రాహుల్ గాంధీ గారు మళ్ళీ పిలిచిర్రు, వీడు ఆ కొడుకులు పిలిచిర్రు. రేపు మళ్ళీ పది గంటలకు ఇక్కడ దీక్ష కూర్చోవాలి. మళ్ళీ మళ్ళీ రేపు పది గంటలకు దీక్ష. రేపు పది గంటలకు మళ్ళా రాహుల్ గాంధీ గారు ఈడీ ఆఫీసు పోయి రాత్రి పన్నెండు గంటలకు ఆయన ఇంటికి పోయేంత వరకు రేపు మళ్ళీ పది పది గంటలకు ఇక్కడికి రావాలి అందరము. రేపు పది గంటలకు వచ్చి మళ్ళీ పన్నెండు గంటలకు రాహుల్ గాంధీ ఇంటికి పోయినాక ఈడికి వచ్చి మళ్ళీ మనం అందరం ఇంటికి పోవాలి. రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ప్రశాంతంగా ఇంటికాడ ఉన్నన్ని రోజులు మనం ఇంటికాడ ఉందాం. రాహుల్ గాంధీ గారు ఈడీ పిలిచిన రోజులు మనం గాంధీ భవన్లోనే పడుకుందాం. మనం ఇది ప్రోగ్రాం. ఇక రెండు రోజుల తర్వాత పిసిసి ప్రెసిడెంట్ బట్టి సిఎల్పి, మా ఎమ్మెల్యేలు, మా శ్రీధర్ బాబు, గీతారెడ్డి గారు, చాలా మంది సీనియర్స్ ఉన్నారు, చిన్న గిన్నెలు అందరూ ఉన్నారు, కోదండరెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ అందరం కూర్చొని మాట్లాడి, అంజన్ కుమార్ యాదవ్ అందరం కూర్చొని మాట్లాడి మనం ఒక్కటే ఇక ఆ మూడు, ఎందుకంటే రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పారు, మనము ఆ అగ్నిపథ్ రద్దు చేయాల్సిందే, చేయాల్సిందే, చెయ్యకపోతే ఊరుకునేది లేదు, చెయ్యకపోతే ఊరుకునేది లేదు. కిషన్ రెడ్డి నిన్ను వెంబడిస్తాం, బండి సంజయ్ నిన్ను వెంబడిస్తాం. కాంగ్రెస్ పార్టీ నువ్వు క్షమాపణ చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ నువ్వు క్షమాపణ చెప్పేంత వరకు ఇడవము. ఎట్లా నువ్వు రైల్వే స్టేషన్ లో ఆ ఐదు వేల మందిని గుండాలని ఎట్లా అన్నావు? నిన్ను నువ్వు కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలి. ఐదు వేల మంది యువకుల కోసం నువ్వు రోడ్డు మీదకి రావాలి. మీ ప్రాణ మీరు ప్రాణాలు పోగొట్టుకోకండి, మీ తల్లిదండ్రుల ఆవేదనకు గురి చేయకండి. కాంగ్రెస్ పార్టీ మీకు అండగా నిలబడుతుంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మీకు మీకు అండగా నిలబడుతుంది. పిల్లలు ఎవరు కూడా నష్టపోవద్దు. మీకు ఉద్యోగాలు, మీకు కావాల్సిన ఉద్యోగాల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీకు అండగా నిలబడుతుంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, భారతీయ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా అలాంటి ప్రయత్నం చేయొద్దని తెలియజేస్తూ, కానీ ఒక మాట అయితే తెలియజేస్తున్నాను, ఒక్క మాట పోలీసులు అధికారులు కూడా ఆలోచించి చేయండి. పోలీసు అధికారుల మీరు కూడా మనుషులే, డ్రెస్ వేసుకున్నంత మాత్రాన మీరు రాక్షసులుగా కాకుండా దయచేసి కాంగ్రెస్ పార్టీ మీకు అప్పీల్ చేస్తున్నది. సరే, మా చుట్టూళ్ళని తీసుకుపోయి గంటలు గంటలు కూర్చుని పెట్టుకో, నెల నెలలు పడి మా బాధ్యత మేము పడతాము. కానీ పిల్లలను చంపకుండా నువ్వు కూడా ఆ ఉద్యోగాలు లేకపోతే నీ పరిస్థితి ఏంటి? పోలీస్ కానిస్టేబుళ్ళు, ఏసీపీలు, డీసీపీలు, ఐపీఎస్లు, ఐఏఎస్ అధికారులు మీరేదో పంచపక్షాలు తింటున్నారు కదా అని అందరూ రోజు బిర్యానీ తింటున్నారు అనుకోకండి. కానీ ఇంత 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 మురగా మీరు పోలీసు వాళ్ళు మారద్దు దయచేసి. మీరు ఒక మీరు పోలీసులు పోలీసుగానే ఉండండి దయచేసి. పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే కడుపు నొప్పి ఏందో ఆ పిల్లగానికి తెలుస్తుంది. ఉద్యోగం లేక తల్లిదండ్రుల తల్లిదండ్రుల యొక్క వాళ్ళ కష్టాలను చూసి రేపు ఇంకొక ప్రమాదం ఉంది చిన్న రియల్గా ఎంత ప్రమాదం అందరూ మనం గమనించాలి. ఏంటంటే అన్న రియల్లీ నిన్న మనం టీవీలలో చూసినాము, జనరల్గా కట్ పోలీసు వాళ్ళు కింద కొడితే ఎవరైనా పారిపోతారు పిల్లలు. ఫైరింగ్ ఘాట్ల గ్యాస్ ఏది ఎయిర్ గ్యాస్ వేసినా పిల్లలు పారిపోతారు. నిన్న అన్న వాళ్ళు మనం చూసినాం టీవీలలో అసలు కదులుతలేరు వాళ్ళు. ఎంత ఆడ మన
నోట్ చేసి రికార్డ్ ఆపేస్తావా?
Amar Amar high, Amar high.